హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ శ్రీను వాసుపల్లి. వీడియో చూస్తున్న వారందరికీ ధన్యవాదాలండి. చూస్తున్నారు కదండి మీరు, ఇది నాగార్జున సాగర్ దగ్గరలో ఉన్న ఒక చిన్న గుట్ట మీద మన వాళ్ళు ఇలా డేరాలు వేసుకుని ఉంటున్నారండి. చూడండి, ఇలాగే ఇందులో నివసిస్తారు అందరూ. చిన్న చిన్న డేరాలు వేసుకుని ఇలాగే చిన్న బుట్ట వేసుకుని మంచం మీద వేసి కట్టేస్తారు ఆ నీడ కోసం. ఇంచుమించు 500 కిలోమీటర్లు వలస వచ్చి ఇక్కడ వేట చేస్తున్నారండి మా వాళ్ళు. చూడండి వాళ్ళ పరిస్థితి ఎలా ఉందో. ఇక్కడ చెరువులో వాటర్ తాగుతారు, ఇక్కడే పడుకుంటారు ఇలాగే బయటనే. వర్షాలు పడేటప్పుడు మాత్రం వాళ్ళ బాధలు దేవుడికే తెలియాలండి. ఆ చిన్న ప్లేస్లోనే తలదాచుకుంటారు. ఈ మంచాలు ఉండడం వల్ల ఏంటంటే కొంచెం అడవి కదండి ఇది, దగ్గరలోనే అడవి ఉందన్నమాట. ఈ పాములు అవి వచ్చినా సరే కొంచెం సేఫ్గా ఉంటుందని మంచాలు వేసుకుని పడుకుంటారు అనమాట. కింద పడుకుంటే చాలా రిస్క్, ఏ వస్తాయో తెలియదు, ఏ జంతువులు వస్తాయో తెలియదు అన్నమాట నైట్ టైం అదిని. చూడండి ఎలా కనపడుతుంది, మొత్తం మొత్తం అన్నీ డేరాలే. మా వాళ్ళు అయితే వీటిని బస అంటారు అనమాట. బస్సులో ఎవరి బస్సులో వెళ్ళిపోవాలి అంటారు అనమాట. మీరు చూస్తున్నారు కండి సోలార్ అద్దాలు, ఫోన్ ఛార్జింగ్ పెట్టుకోవడానికి అండి ఇవి వాడతారు. బాగా గట్టిగా ఎండ కాసినప్పుడు ఇవి పెట్టేసి చూడండి, దాని కనెక్షన్ ఇచ్చారు, చూపిస్తానండి చూడండి. ఛార్జింగ్ పెట్టుకోవడానికి ఓన్లీ హెడ్తో పెట్టడానికి అవ్వదండి, ఓన్లీ ఇన్పుట్ మాత్రమే ఉంటుంది. కేబుల్ పెట్టుకుని పెట్టుకోవడమే. చూడండి, అవి ఇన్పుట్ మాత్రమే. ఒక ఫోన్ ఎక్కడానికి మ్యాక్సిమం ఒక 3 hours to 4 hours పడుతుందండి. ఛార్జింగ్ మాత్రం వెంటనే దిగిపోతుందండి, తొందరగా దిగిపోతుంది. ఎందుకంటే ఇలా ఎక్కుతుంది కదా ఛార్జింగ్ సోలార్ వల్ల, ఎక్కువసేపు కాయదు. అలాంటి ఫోన్ కూడా వాడడం తక్కువే అండి ఇక్కడ, ఎందుకంటే సిగ్నల్స్ ఏమి ఉండవు కదండి. ఎయిర్టెల్ సిగ్నల్ ఉంటుంది, అది లైట్గా అలా బండరాలు ఉంటాయి పక్కనే, ఆ ఎక్కి వెళ్తే సిగ్నల్ పడుతుంది. అవి కూడా చూపిస్తాను మీకు. చూడండి సోలార్ అద్దాలు, ఇవి చిన్నవి కదా, పెద్దవి అయితే ఇంకా బాగా ఎక్కువ ఫాస్ట్గా ఛార్జింగ్. చిన్న అద్దాల వల్ల తక్కువ కెపాసిటీ ఉంటుంది దీనికి. చూడండి ఫోన్ చూపిస్తాను మీకు, చూడండి ఇలా ఎక్కి ఇలా పెట్టాలి. ఈ బండరాలు ఎక్కితేనే సిగ్నల్ వస్తుంది. ఇక్కడ చెప్పులు లేకుండా ఒక అడుగు వేసిన సరే చాలా ప్రమాదం అండి. మొత్తం నడిచే మార్గం మొత్తం గుల్లలు ఉంటాయండి, కాళ్ళు తెగిపోతూ ఉంటాయి, అలా ఉంటాయి గుల్లలన్నీ. మీరు చూస్తున్నారు కానీ కట్టెలు, అది ఒక ట్రాక్టర్లోంచి తెచ్చారండి. ఒక ట్రాక్టర్ తొట్టు వచ్చి ఇక్కడ 4000 అండి కట్టెలు. ఊర్లో అయితే ఎటు వెళ్ళినా సరే కట్టెలు ఉంటాయి, ఇక్కడ అలా కాదండి, అడవి కదా, అడవిలోకి తెస్తారు వీళ్ళు దగ్గరలో ఉన్నవాళ్ళు. వాళ్ళకి 4000 ఇవ్వాలి తొట్టుకొచ్చి, ఒక ట్రాక్టర్ తొట్టుకొచ్చి 4000. చూస్తున్నారు కానీ గుల్లలు ఎలా ఉన్నాయో, చాలా షార్ప్గా ఉంటాయి.
చెప్పులు లేకుండా నడిస్తే చాలా ప్రమాదం అండి, మొత్తం ఆ గుళ్ళు మొత్తం తెగిపోతాయి. కానీ ఇక్కడ వాళ్ళు ఎవరు చెప్పులు వాడరండి, మొత్తం కాళ్ళన్నీ అందరికీ తెగిపోయినా ఉంటాయి. అలాగే పనిచేస్తారు అంతా, వాళ్ళు లాక్కుంటుందని. చూస్తున్నారు కదండి, చూడండి ఎంత పదునుగా ఉందో. చెప్పులు లేకుండా కాలు వేస్తే మరి అంతే సంగతులు అండి. చూడండి మొత్తం అంతా గొల్ల ఉంటుంది. యాక్చువల్లీ వర్షాలు పడినప్పుడు అయితే ఇది మొత్తం వాటర్ ఉంటుందండి, వేరే ప్లేస్కి వెళ్ళిపోతారు, హైట్గా ఉన్న ప్లేస్కి. ఇప్పుడు వాటర్ మొత్తం లాగేసిందని ఇలా ఉన్నారు మరి. ఇక్కడ ఎండాకాలం కదా, వర్షాలు లేవు. చూడండి అటు ఇటు కొండే, ఇక్కడే వేట చేస్తారన్నమాట. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని subscribe చేసుకోండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.